నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. హైదరాబాద్లో బెనారస్ గ్యాలరీ మీ అందరికీ తెలుసు కదండి. మూడు సంవత్సరాల నుంచి నేను ఆ స్టోర్లో ఎన్నో వీడియోలు మీకు అందిస్తూ వచ్చాను. డే వన్ నుంచి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు బెనారస్ గ్యాలరీ నుంచే నేను స్టార్ట్ చేశానండి. స్టిల్ ఈ రోజుకి కూడా అక్కడి నుంచి ఎన్నో వెరైటీ శారీస్ని మీకు చూపిస్తూ వచ్చాను. అయితే వారికి సంబంధించి వారణాసిలో అతిపెద్ద హోల్సేల్ స్టోర్ అండి, చాలా బిగ్ స్టోర్ ఇది. ఇక్కడ అన్ని వెరైటీస్ ఉంటాయి, ఎంత బాగుంటాయో. చాలామంది మన హైదరాబాద్లో శారీ బిజినెస్ చేసేవాళ్ళు ఇక్కడికి వచ్చి పర్చేజ్ చేసుకుని వెళ్తూ ఉంటారండి. అసలు కడ్డీ జార్జెట్లో అయితే మైండ్ పోయే వెరైటీ, ఇంకా ఆర్గంజా, తర్వాత ఆల్ ఓవర్ వింగ్ బెనారస్ పట్టు, చినియా పట్టు, ఒకటేంటండి ఎంత బాగున్నాయో శారీస్ అన్నీ కూడా. ప్రత్యేకించి ఈ వీడియో ఏంటంటే శారీ బిజినెస్ చేసే వారి కోసం మాత్రమే. ఎందుకంటే బెనారస్కి వచ్చినప్పుడు ఎటువంటి వెరైటీ శారీస్ తీసుకోవాలి, ఎక్కడ తక్కువ ధరకు దొరుకుతాయి, ఎటువంటి స్టోర్కి వెళ్ళాలి, ఇలా టెన్షన్ పడుతూ ఉంటారు. అటువంటి వారి కోసమే నేను ఈ అబ్సల్యూట్ ఫ్యాషన్స్ని నేను పరిచయం చేస్తున్నాను. ఇది మన బెనారస్ గ్యాలరీ వాళ్ళదే. సో ఇక్కడ నుంచి నేను ఈరోజు అన్నీ కూడా మీకు కడ్డీ జార్జెట్ చూపిస్తాను. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నమస్తే.
నమస్తే.
కడ్డీ జార్జెట్ శారీస్,
కడ్డీ సార్, కడ్డీ షిఫోన్, కడ్డీ జార్జెట్ ఉంది.
కడ్డీ షిఫాన్, కడ్డీ జార్జెట్, ఓన్ మేకింగ్,
అది చిన్న బుట్ట, అది పెద్ద బుట్ట.
పెద్ద బూట. ఓకే, తెలుగు వచ్చేసింది.
అది సిల్వర్ జరీ మంచి ఉంది. అది ఆరెంజ్ కలర్,
అచ్చా, వా, బ్యూటిఫుల్ కలర్ అండి. ఆరెంజ్ ఎంత బాగుందో చూడండి అసలు.
అది రాణి కలర్ ఉంది, రాణి పింక్.
ఇవన్నీ కూడా హోల్సేల్లో శారీ బిజినెస్ వాళ్ళకి.
హోల్సేల్ ఉంది, హోల్సేల్ ఉంది.
ఓకే, అసలు లేటెస్ట్ కలెక్షన్ అండి, లేటెస్ట్ కలర్స్ ఎంత బాగున్నాయో.
అది మంచి ఉంది.
మీరు బెనారస్ పర్చేస్కి వచ్చినప్పుడు ఈ స్టోర్ని విజిట్ చేయండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది వీళ్ళ దగ్గర,
మజంటా కలర్, మజంటా కలర్స్.
చాలా బాగుంది మెజంతా.
అది అది Green colour, bottle green ఉంది.
ఇందులో మంచి మంచి కలర్స్ అండి. green బ్యూటిఫుల్ కలర్ అండి, ఎంత బాగుందో.
అది పిచ్ కలర్.
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
అది
ఇవన్నీ కూడా ఏంటంటే మనకి హోల్సేల్లో శారీ బిజినెస్ వాళ్ళకి లభిస్తాయండి.
అది
ఒకవేళ రీటైల్గా మీరు ఇక్కడ శారీ ఇస్తారా?
ఓకే
ఎవరైనా టూర్కి వచ్చిన వాళ్ళు రీటైల్గా శారీస్ ఇక్కడ పర్చేజ్ చేయొచ్చా?
ఓకే.
ఓన్లీ హోల్సేలా?
హోల్సేల్ రీటైల్ రెండు రెండు.
రెండు ఉన్నాయి. అంటే ఇప్పుడు మీరు ఎవరైనా వారణాసి యాత్రకు వచ్చారే అనుకోండి, వారణాసిలో దర్శనం అయిన తర్వాత నెక్స్ట్ బెనారస్ చీర కొనుక్కోవాలనుకుంటారు కదా, ఇక్కడికి రండి.
అదే అది
మీరు వేరే వేరే చోట్లకి వెళ్ళిపోయి అక్కడ మళ్ళీ మీకు తెలియక మీరు ఇబ్బంది పడద్దు. ఎందుకంటే మన హైదరాబాద్లో ఉన్న మన బెనారస్ గ్యాలరీ వాళ్ళదేనండి ఈ స్టోర్ అంతా కూడా. సో ఇక్కడ మీరు రీటైల్గా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
అది సెల్ఫ్ డైయింగ్ ఉంది. అది కన్నీ సెల్ఫ్ కన్నీ డైయింగ్ ఉంది.
వావ్ కదా, బ్యూటిఫుల్ కలెక్షన్ ఇక్కడ ఉన్నాయి.
అది రెండు. ఇది చూపిస్తారా? ఇది ఇది కలర్,
ఇవన్నీ ఓన్లీ కడ్డీ జార్జెట్స్ అండి, కడ్డీ షిఫాన్స్ అంటారు.
ఎక్కడ కలర్? అదే అది మస్టర్డ్ గ్రీన్ ఉంది.
ఎంత బాగున్నాయి. బా, మస్టర్డ్ అయితే బ్యూటిఫుల్ అండి. బ్లౌజ్ కాంట్రాస్టా?
సెల్ఫ్ ఉంది, సెల్ఫ్ కన్నీ ఉంది.
సెల్ఫ్ వస్తుంది. ఓకే, కాకపోతే బార్డర్ మనకి కాంట్రాస్ట్గా ఇచ్చారు.
అది పింక్ కలర్,
వావ్, కలర్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి
సిల్వర్ జరీ మంచి ఉంది, మంచి క్వాలిటీ ఉంది, హై క్వాలిటీ సిల్వర్.
కదా, బ్యూటిఫుల్. ఇప్పుడే వచ్చాయండి అన్నీ కూడా, డై చేసేసి మొత్తం ఫినిషింగ్ అయిపోయి ఇప్పుడే వచ్చాయి.
అది కన్నీ
మీరు చక్కగా ఇక్కడికి రాలేకపోతే వీడియో కాల్ ఫెసిలిటీ ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి.
అర్ధ
శారీ బిజినెస్ వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు లేటెస్ట్ వెరైటీ అనేది ఇక్కడ దొరుకుతుంది. ఇది కూడా బాగుంది.
అది కంట్రాస్ట్ బార్డర్, कंट्रास्ट बॉर्डर में आएगा, डाइंग में अभी प्रोसेस में है।
అన్నీ చూడండి ఎన్ని శారీస్ ఎన్ని. అచ్చా,
ये देखिए
ఒకవేళ మీరు ఏదైనా డైబుల్ కాబట్టి మీరు ఏదైనా చెప్పినా కూడా కలర్ ఎన్ని శారీస్ కావాలన్నా కూడా డై చేసి వాళ్ళు మీకు ఇస్తారు.
डाई, जो कलर कहेंगी वो डाई हो जाएगा।
వావ్, బ్యూటిఫుల్ శారీస్.
ये देखिए ये कन्नी डाई ఉంది, सेल्फ में कन्नी डाई।
అచ్చా,
ये देखिए కలర్, మంచి కలర్, మంచి డిజైన్.
మనకి హైదరాబాద్లో కూడా ఉంటాయి కానీ ఓకే, ఇది శారీ బిజినెస్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి.
అది డిజైన్ మంచి డిజైన్,
మీరు వీడియో కాల్లోనే మీరు చూసేసుకుని తీసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం బెస్ట్ ఉంటుంది, సమస్య లేదు. ఇంకా మనం హైదరాబాద్లో ఎన్నో వీడియోలు చేసాం.
మంచి క్వాలిటీ. కడ్డీ షిఫోన్, కడ్డీ జార్జెట్, అది పేరు.
కడ్డీ జార్జెట్, కడ్డీ షిఫాన్స్, అలాగే కడ్డీ జార్జెట్ అంటారండి. ఈ చీర ఎంత అందంగా ఉంటుందో మీకు తెలియంది ఏం కాదు. అలా కట్టుకుంటే మాత్రం చాలా చాలా అందంగా ఉంటారనమాట, అంత బాగుంటుంది శారీ. అమ్మ ఎన్ని కలర్స్,
అది మంచి లెవెండర్ కలర్, అది
లావెండర్ కదా, మంచి లావెండర్ కలర్. అసలు బార్డర్ చూడండి, బార్డర్ ఎంత బాగుందో. బుటీ మాత్రం మనకి మారుతుంటుంది.
ఏకదమ్ light pink colour,
వా కదా, ఇది ఇంకా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ.
గోల్డెన్ కన్నీ, క్రీమ్ కలర్ pay రాణి, అది
అచ్చా, ఈ పింక్ రావడం వల్ల చీర మంచి హైలైట్ అవుతుంది. మనకి సిల్వర్ జరీ బోర్డర్ వచ్చి పింక్ రావడం వల్ల ఏంటంటే మంచి హైలైట్ అవుతుందండి.
సిల్వర్ జరీ ఉంది.
ఇది మనకి ఎల్లో.
ఇది బ్లూ కలర్,
ఓకే, ఇవన్నీ కూడా కడ్డీ జార్జెట్స్ అండి, రెడీగా ఉన్నాయి. ఇంకా ఏంటంటే టూ హండ్రెడ్ శారీస్ అట్లా రెడీగా ఉంటాయి. శారీ బిజినెస్ వాళ్ళు మీరు వీడియో కాల్లో చూసుకుని మీకు నచ్చిన శారీస్ని మీరు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఆర్గంజా చూద్దాం. ఇప్పుడు మనం చూసిన షిఫాన్, ప్యూర్ షిఫాన్ కడ్డీ జార్జెట్, అలాగే కడ్డీ జార్జెట్ శారీస్ ప్రైస్ రివీల్ చేయించా?
సిక్స్ ఫైవ్ ఉంది.
సిక్స్ ఫైవ్ సిక్స్ ఫైవ్లో వస్తుందండి మనకి.
ఇది సిక్స్ ఫైవ్. అన్ని చీర इसका అన్ని చీర वो six five, silver zari.
హైదర్ six five silver zari, pure silver zari అండి.
हाँ
ఇది మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ జార్జెట్, కడ్డీ జార్జెట్ వస్తుంది. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనకి ఇచ్చే ధర. ఒకవేళ శారీ బిజినెస్ చేస్తూ మీరు బల్క్గా ఫిఫ్టీ టు హండ్రెడ్ శారీస్ అట్లా ఏమైనా కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మీరు షోరూమ్ వాళ్ళతోటి మీరు మాట్లాడచ్చు. ఇవే మళ్ళీ మనకి బెనారస్ గ్యాలరీలు కూడా సేమ్ ధర, సేమ్ క్వాలిటీ, సేమ్ శారీ. మీరు ఎక్కడైనా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ మినిమం ఎన్ని శారీస్ కొనాలి? Minimum retail ten sari ten saris వరకు తీసుకుంటే హోల్సేల్ ధర వస్తుంది.
ten piece wholesale ఉంది.
ఓకే, సింగిల్ శారీ అయినా మీరు కొరియర్ చేస్తారా?
సింగిల్ भी అవైలబుల్.
అచ్చా, సింగిల్ శారీ అయినా ఇస్తారు, కానీ దానికంటే కూడా మీరు ఇంకా రెండు మూడు అన్నీ చూసుకుని సెలెక్ట్ చేసుకుని తెప్పించుకుంటే బాగుంటుంది. ఇవి మనకి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తాయి. నెక్స్ట్ హ్యాండ్లూమ్ కోరా చూద్దాం.
నెక్స్ట్
ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా
బనారసి కడువా బూటా
అచ్చా, కిత్నా ప్రైస్ భయ్యా?
సెవెన్ ఫైవ్ आएगा इसका।
సెవెన్ ఫైవ్. ఎంత బాగుందండి అసలు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ మనకి సెవెన్ ఫైవ్కి వస్తుంది. సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్, పట్టు మిక్స్ అవుతున్నట్టుగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. సెవెన్ ఫైవ్కి మనకు వస్తుంది. ఒక ప్యూర్ హ్యాండ్లూమ్ కోర.
ప్యూర్ హ్యాండ్లూమ్ కడువా బూటా, లాక్ వీవింగ్ ఉంది.
ఓకే, అచ్చా,
అది లాక్ వీవింగ్, అది ఫ్యాబ్రిక్ స్మూత్ एकदम।
లాక్ వీవింగ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉందండి. ఇంటర్లాక్ వీవింగ్ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది, బాగుంది. కిత్నా ప్రైస్ భయ్యా?
सेवन फाइव से लेकर के नाइन फाइव तक इसमें।
నైన్ ఫైవ్. అంటే మీకు ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి స్టార్ట్ స్టార్ట్ అయ్యి తొమ్మిది వేల ఐదు వందల వరకు ఉన్నాయండి. సెవెన్ థౌజండ్ నుంచి నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంది. ఇది బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందో చూడండి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే ఈ పిక్ తీసి మీరు వీళ్ళ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి పెడితే వారు మీకు చక్కగా కొరియర్ చేస్తారు.
అది సాఫ్ట్ క్లోత్ ఉంది.
ఒకవేళ ఎక్కువగా కావాలనుకుంటే మీరు మినిమం టెన్ శారీ, అచ్చా టెన్ శారీస్ తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైస్ కూడా పడుతుంది.
అది సాగం సాగం ఉంది, డిజైన్ సాగం సాగం ఉంది.
బ్యూటిఫుల్ శారీ, ప్యూర్ హ్యాండ్లూమ్ కూర, ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందండి. చాలా తక్కువ ధర ఉన్నాయి శారీస్, చాలా అంటే చాలా తక్కువ ధర ఉన్నాయండి.
అది లెవెండర్ కలర్.
సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యే చీరలు నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి.
అది సిల్వర్ గోల్డెన్ జరీ ఉంది.
గ్రీన్ చూడండి, వావ్, సిల్వర్ అండ్ గోల్డ్ రెండు వచ్చాయి. బ్యూటిఫుల్ శారీస్ అండి. మీకు ఒక్కటి కావాలన్నా కూడా మీరు వాట్సాప్కి వాట్సాప్ నెంబర్కి ఆ పిక్ పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ టెన్ శారీస్ దాకా తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైస్ కూడా పడుతుంది.
హెవీ షెడెడ్ కలర్ ఉంది, టూ టోన్ ఉంది,
బ్యూటిఫుల్ శారీ, కిత్నా ప్రైస్?
నైన్ ఫైవ్ ఉంది.
Nine five.
అది
ఇలా ఉందండి, ఇంకా మాటలు లేవంతే, అంత బాగుంది చీర. ఇది మనకి వేవ్స్ డిజైన్ అండి. ఇవి మీరు మామూలు కూర వేరండి, ఇది వేరు. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చింది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి.
అది సాఫ్ట్ ఫ్యాబ్రిక్ है, లాక్ వీవింగ్ ఉంది, అన్ని లాక్.
సాఫ్ట్, అచ్చా, ఇంటర్లాక్ వీవింగ్ ఉంది. అసలు ఎంత బాగున్నాయండి శారీస్. మీరు శారీ బిజినెస్కి ఎక్కువ కావాలనుకుంటే మీరు చక్కగా వారితో వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదా, మీరు వీడియో కాల్లో చూసుకుని మీరు శారీస్ తీసుకోవచ్చు.
అది యాంటిక్ జరీ ఉంది, యాంటిక్ సెవెన్ ఫైవ్ ఉంది.
యాంటిక్ జరీ, కిత్నా ప్రైస్? అబ్బా చాలా చాలా బాగుందండి శారీ.
అదే
ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. మనకి గుచ్చుకుని నిలబడే ఆర్గంజా అది కాదండి, చాలా సాఫ్ట్ organza, multi shades.
అది two tone,
ఎంత బాగుందో శారీ. మీకు ఏదైనా నచ్చితే పిక్ తీసేసుకోండి, ఆ పిక్ మీరు పెడితే వాళ్ళు చక్కగా మీకు కొరియర్ చేస్తారు.
అది లైట్ కలర్.
బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది. ఒకవేళ శారీ బిజినెస్ నిమిత్తం మీరు బెనారస్లో మీకు ఇంతవరకు ఎవరు తెలీదు, బెస్ట్ కావాలి అని అనుకుంటే Absolute Fashions మన బెనారస్ గ్యాలరీ హైదరాబాద్లో ఉన్న స్టోర్ వారిదేనండి. పెద్ద హోల్సేల్ స్టోర్ ఇది, పెద్ద పెద్ద స్టోర్స్కి వేస్తూ ఉంటారు. మీరు హాయిగా వీడియో కాల్లో చూసుకుని కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
అది సిల్వర్ గోల్డెన్ జరీ, చిన్న చిన్న బుట్టి ఉంది.
వా, చాలా బాగుంది కదా అసలు, బార్డరు డిఫరెంట్గా ఉంది.
ఎయిట్ థౌజండ్ ఉంది. అది eight thousand,
ఆహా, ఏక్తారా eight thousand, sorry eight thousand eight థౌజండ్లో ఎంత బాగుందండి శారీ అసలు.
eight thousand price eight thousand. Full hand weaving है, లాక్ వీవింగ్ ఉంది.
ఇంటర్లాక్ వీవింగ్, బ్లౌజ్ కూడా designer blouse, designer blouse.
అదే అదే అది designer బుట్టి బుట్టి ఉంది, చిన్న బుట్టి.
రేటు కూడా మనకి చాలా తక్కువ అండి.
అది పెద్ద
ఇవన్నీ కూడా thirteen twelve hundred twelve thousand ఆ రేంజ్ ఉంటాయి. మనకి ఇక్కడ హోల్సేల్ ధరలో వస్తున్నాయి. బ్యూటిఫుల్ శారీ, మాటలు లేవంతే, అంత బాగుందండి. నెక్స్ట్ గ్రీన్, అది ఇంకా బాగుంది.
గ్రీన్
New colour.
వా, ఇది కూడా చాలా బాగుంది. సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి యాంటిక్ శారీ.
అది యాంటిక్ జరీ ఉంది, చిన్న చిన్న బుట్టి, ఫుల్ లాక్ వీవింగ్.
ఓకే, కలర్ కూడా చాలా బాగుంది, మంచి కలర్ అండి.
అదే
నెక్స్ట్ బ్లూ చూడండి, అది ఇంకా బాగుంది శారీ.
అది బ్లూ ఫిరోజా కలర్, ఫిరోజా colour.
బ్లూ కదా, Beautiful colour. Weaving style చూడండి ఎంత బాగుందో.
అన్ని డిజైన్
ఇవి యాంటిక్ జరీ వచ్చింది.
ఏకదమ్ సాఫ్ట్ ఉంది.
అవును, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. మనకి పట్టు చీరలాగా ఇట్లా కుచ్చులు కూడా చాలా చక్కగా ఇది ఇలా నిలబడతాయి.
అది
ప్యూర్ ఆర్గంజా కదా, ఎంత బాగుందో చూడండి శారీ, చాలా బాగున్నాయి. నెక్స్ట్
అది మీనా బుటా, సిల్వర్ యాంటిక్ బుటా,
యాంటిక్ బుట్ట మీనాకారి వీవింగ్ ఇచ్చారండి.
సెవెన్ ఫైవ్ ఉంది.
చక్కగా సిల్వర్ అండ్ యాంటిక్ బుట్టి వచ్చింది. నెక్స్ట్ కలర్ కూడా చూడండి, అది ఇంకా బాగుంది.
Sky blue, water blue.
Beautiful sari. ఒక్క చీరైనా కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు.
ये जरी वाटर जरी है, ये एकदम लाइट कलर।
ఓకే, చాలా బాగుంది. వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు ఈ శారీ పిక్ పెట్టి మీరు చక్కగా కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చండి.
అది పింక్,
శారీ బిజినెస్ వాళ్ళైతే వీడియో కాల్లో చూసుకుని మీకు ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా బాగుంది శారీ, ఇది ఇంకా బాగుంది కదా, టూ షేడ్స్ వచ్చి చాలా బాగుంది.
అది షేటెడ్ కలర్, ఇవి షేటెడ్ కలర్ ఉంది, two tone
ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
silver antique
సిల్వర్ అండ్ యాంటిక్ బుటీ స్టైల్ వచ్చింది.
antique ఉంది. ఇవి బుట్ట మంచి ఉంది.
ఓకే, ఇది ఇంకా బాగుంది, మంచి కలర్, చాలా బాగుంది.
అది
ఇలా కోరాలో ఏంటంటే మనకి చాలా వెరైటీస్ ఉన్నాయండి. నేను వీడియోలో కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నాను, ఇంకా ఇక్కడ చాలా చాలా కలెక్షన్ ఉంది.
ఇది ఎయిట్ థౌజండ్, ఇది ప్రైస్ ఎయిట్ థౌజండ్,
బా ఎయిట్ థౌజండ్
ఇది ఎయిట్ ఫైవ్ ఉంది.
ఎంత బాగుందండి. ఎయిట్ ఫైవ్లో రాయల్ బ్లూ కదా.
సిల్వర్ అండ్ గోల్డెన్. అది
రేట్స్ మీకే తెలుస్తున్నాయి కదా, మీరు శారీ చూస్తుంటే ఇది ఎంత ఉంటుంది అనేది.
రెండు జరీ, అది రెండు జరీ, టూ కలర్స్ ఉంది.
చాలా బాగుంది.
అది గోల్డ్,
సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టి వచ్చిందండి. ఎయిట్ థౌజండ్లో ఎంత బాగుందో శారీ.
అది సేమ్ డిజైన్ డిఫరెంట్ కలర్ ఉంది.
ఇది ఎయిట్ థౌజండ్, ఇదో కలర్ ఎయిట్ థౌజండ్.
ఇది
నెక్స్ట్ మనం టిష్యూ పట్టు కూడా ఒకసారి మీ దగ్గర చూద్దాం.
ఎయిట్ ఫైవ్, ఇది nine thousand five hundred.
Nine thousand five hundred. ఇప్పుడు మనం చూసినవన్నీ కూడా సెవెన్ ఫైవ్ నుంచి నైన్ ఫైవ్ వరకు ఉన్నాయండి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు పిక్ పెట్టండి.
అది
ఇది అసలు ఎయిట్ థౌజండ్లో ఎంత బాగుందంటే శారీ చూడండి ఎంత బాగుందో అసలు, బ్యూటిఫుల్ శారీ. ఇలా చూపించేయండి. నేను కొనుక్కున్నా మా వారిని అడుగుతున్నాను, కొనుక్కుని పట్టుకుపోతా, అంత బాగుంది చీర. అసలు క్వాలిటీ ఎంత బాగుందండి, ఎంత best quality, number one quality, చాలా బాగుంది. మీకు బెనారస్ గ్యాలరీకి హైదరాబాద్లో వెళ్ళినా కూడా ఇదే క్వాలిటీ ఇదే ధరకు వస్తాయి. కానీ మీరు ఒకవేళ శారీ బిజినెస్ చేస్తూ ఎక్కువ మొత్తం
ఇది ఇది బాటిల్ గ్రీన్,
కలర్ కాంబినేషన్ బాగుంది.
అది మంచి ఉంది.
కిత్నా ప్రైస్?
సెవెన్ ఫైవ్ ఉంది. అది
సెవెన్ ఫైవ్లో అసలు ఎంత బాగుందండి, బ్యూటిఫుల్ శారీ.
అది మంచి డిజైన్, మంచి కలర్ ఉంది.
పైగా బ్లౌజ్ కూడా మనకి ఇలా బుటీతోటి డిఫరెంట్గా వచ్చిందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా.
అది న్యూ డిజైన్ రావాలి. అది సిల్వర్ ఉంది, గోల్డెన్ ఉంది.
ఓకే, వితౌట్ చిన్న స్మాల్ బార్డర్ తోటి వచ్చింది.
ఎయిట్ ఫైవ్ ఉంది इसका ప్రైస్. Eight five
Eight five చాలా బాగుందండి.
eight five. అన్ని లాక్ వీవింగ్ ఉంది, అన్ని సాఫ్ట్ చీర.
బా ఎయిట్ ఫైవ్కి ఎంత బాగుందో చూడండి.
అది
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కోర.
అది పళ్ళు ఉంది.
ఇంకా మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ కోటా కూడా చూద్దాం. ఒకసారి మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా శారీస్. ఎంత తక్కువ ధరలో ఉన్నాయో చూసారు కదా. సెవెన్ ఫైవ్ నుంచి నైన్ ఫైవ్ వరకు ఉన్నాయి. మీరు రెండు మూడు నచ్చినా కూడా మీరు వాట్సాప్ నెంబర్కి ఆ పిక్ పంపించండి, వాళ్ళు కొరియర్ చేస్తారు. శారీ బిజినెస్ వాళ్ళు మీరు పది నుంచి అంటే ఒక టెన్ శారీస్ నుంచి ఇరవై ముప్పై అట్లా మీరు ఎన్ని తీసుకున్నా మీకు హోల్సేల్ ప్రైస్ వస్తుంది. ప్లస్ ఏంటంటే క్వాలిటీ బెస్ట్. మీరు నచ్చింది ఏదైనా ఉంటే మీరు షోరూమ్ వారితో మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ వా
ये आएगा खड्डी शिफॉन में, वर्क में आएगा, रेशम वर्क, फुल रेशम वर्क.
రేషం వర్క్. అచ్చా,
Eight thousand eight hundred में आएगा ये.
చాలా బాగుంది.
అది
ప్యూర్ హ్యాండ్లూమ్ జార్జెట్లో మనకి కడ్డీ జార్జెట్ వచ్చింది కదండి. ఆ శారీకి ఏం చేశారంటే రేషం వర్క్ చేశారు మొత్తం మనకి. చాలా బాగుంది. ఇది ఎయిట్ థౌజండ్ ఫైవ్.
ఇవి మంచి డిజైన్, మంచి కలర్ ఉంది, చూపిస్తారా?
ఓ
అది అది फिनिशिंग किया हुआ है ना, तो इसको नहीं ओपन करेंगे, ऐसे ही बस
ఎంత బాగుందో. ఓకే, మంచి కలర్.
ऐसे ही. ఇవి కలర్ మంచి ఉంది,
వా, ఈ కలర్ ఇంకా బాగుందండి.
అది బాగుంది.
చా, ఇవి ఏంటంటే కడ్డీ జార్జెట్స్ షిఫాన్స్ మీద మనకి రేషం వర్క్ చేశారు.
ఇవి పర్పల్ కలర్,
బ్యూటిఫుల్ కలర్, ఎంత బాగుందో శారీ.
అది రాణి కలర్ ఉంది,
రాణి కలర్, ఆరెంజ్
ఆరెంజ్ ఉంది, అది గ్రీన్ ఉంది, green ఉంది.
కలర్స్ చాలా బాగున్నాయండి. ఇవి eight thousand five hundred.
Eight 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 eight.
ఎయిటే Okay, eight థౌజండ్కే వస్తున్నాయండి.
అది మంచి కలర్ ఉంది, అది గ్రీన్ మంచి ఉంది.
ఎంత బాగున్నాయి శారీస్.
ఇవి కలర్ టూ టోన్ में కంట్రాస్ట్ బార్డర్.
వావ్, కాంట్రాస్ట్ వచ్చింది కదా, చాలా బాగున్నాయి.
అది అది
ఇవి మీకు ఎయిట్ థౌజండ్కి వస్తాయి.
ఇవి రెడ్ కలర్. आप जो भी कलर कहेंगे वो डाइंग हो जाएगा,
అచ్చా
कंट्रास्ट भी होगा, सेल्फ भी होगा, जो कहेंगे वो हो जाएगा आप.
అచ్చా, ఇవిలా సెల్ ఫోన్ ఇంకా కలర్ మనకి కస్టమైజేషన్ ఉంటుందా? కలర్ చాయిస్ అంటే బల్క్గా ఒక టెన్ శారీస్ ట్వంటీ శారీస్ మీరు ఏమైనా కలర్స్ చెప్పినా కూడా వాళ్ళు కలర్స్ చేస్తారండి.
ఓకే, బల్క్ అది
ఇవన్నీ కూడా మనకి ప్యూర్ జా కడ్డీ జార్జెట్లో రేషం వర్క్ చేసి వచ్చింది.
రేషం వర్క్ ఉంది.
చాలా బాగున్నాయి. Eight thousand
Eight thousand eight hundred eight thousand eight hundred.
sorry eight thousand eight hundred. మీకు ఒక్కటి కావాలన్నా ఇస్తారు.
यदि सिल्वर जरी के ऊपर रेशम का पूरा काम, इसमें थ्रेड वर्क.
ఓకే, అచ్చా, క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ. ఇవన్నీ కూడా వీళ్ళ తయారీ అండి.
క్వాలిటీ బాగుంది అది.
మొత్తం ఫినిషింగ్ అవుతున్నాయి, వస్తున్నాయి, మూటలతో ఉన్నాయి, వెళ్తున్నాయి, చాలా బాగున్నాయి.
అది సిల్వర్ జరీ.
మీరు బెనారస్లో ఒక శారీస్కి సంబంధించి హోల్సేల్లో కావాలనుకుంటే the best అండి అబ్సల్యూట్ ఫ్యాషన్స్. ఇది మన బెనారస్ గ్యాలరీ వాళ్ళదే.
అదే
సో నేను అడ్రస్, ఫోన్ నెంబర్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి మీరు ఆల్ ఓవర్ అంటే ఖతాన్ పట్టు నుంచి మొదలు పెడితే అన్ని శారీస్ కూడా మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. Beautiful saris. Next sari
Next sari నీ వెరైటీ రావాలి. అది
fabric
fabric pure munga ఉంది.
pure munga.
Position print इसको बोलते हैं. ये देखिए एम्ब्रॉयडरी है, जरी का एम्ब्रॉयडरी किया हुआ है, उसके अंदर पोजीशन प्रिंट है.
ఓ అచ్చా,
एक एक पत्ती का कलर अलग अलग रहेगा इसका.
ఇది చాలా బాగుందండి. మనకి ముంగా ఫ్యాబ్రిక్లోకి వస్తుంది, ప్యూర్ వస్తుంది. పొజిషన్ ప్రింట్ అంటారట దీన్ని. దీన్ని పొజిషన్ ప్రింట్ చేసి దాని మీద హైలైట్ చేశారు.
అది
మనకి పీటా వర్క్ ఇస్తారు కదా ప్యూర్ టసర్కి, ఆ స్టైల్లో చాలా చక్కగా హైలైట్ చేసుకుంటూ వచ్చారండి.
అది కలర్ చూపిస్తా.
కితనా ప్రైస్ భయ్యా?
సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అది five hundred.
అచ్చా, సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది మనకు వచ్చే ధర. ఒకవేళ శారీ బిజినెస్ వాళ్ళు ఇవి మీకు బల్క్గా ఒక ట్వంటీ శారీస్ థర్టీ శారీస్ అట్లా కావాలనుకుంటే వాళ్ళు
అది పీచ్ కలర్, పిస్తా గ్రీన్ కలర్
వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఇస్తాను కాబట్టి ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ అవ్వండి.
కలర్ ఉంది,
మీరు పిక్ పెట్టేస్తే వాళ్ళు మీకు హోల్సేల్ ధర చెప్తారు. మనకిచ్చేది కూడా రీటైల్ చాలా వరకు హోల్సేల్ ధరకి దగ్గరలోనే ఉందండి, చాలా తక్కువలో కూడా ఉన్నాయి.
పిస్తా గ్రీన్ మస్టర్డ్.
కలర్స్ బాగున్నాయి, మంచి కలర్స్ కదా, బ్యూటిఫుల్ కలర్.
ఇవి అది బూటా ఉంది బార్డర్ మే బూటా ఏకదమ్ సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ ఉంది.
ఫ్యాబ్రిక్ కూడా మనకి లైక్ చినియా పట్టులా ఉందండి, ప్యూర్ చినియా పట్టులా
అది అమ్మా చూడు,
కదా, చాలా లైట్ వెయిట్ <laughs> లైట్ వెయిట్ మంచి కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచి వచ్చాయండి. పొజిషన్ ప్రింట్ ఉండి దీనిపైన ఏంటంటే హైలైట్ చేశారు, పీటా వర్క్ స్టైల్ లాగా హైలైట్ చేశారు. బెనారస్ గ్యాలరీ వాళ్ళకి సంబంధించిందేనండి ఈ అబ్సల్యూట్ ఫ్యాషన్స్. సో మీరు బె
ఇవి సేమ్ వెరైటీస్ ఆర్గంజా में ये भी अरे इसका भी पोजीशन प्रिंट ఉంది.
బహుత్ అచ్చా సారీ కదా.
एक एक पत्ती इसका अलग अलग वो रेशम से किया हुआ है.
అచ్చా, పొజిషన్ ప్రింట్ని హైలైట్ చేసుకుంటూ వచ్చారు. కితనా ప్రైస్?
సెవెన్ ఫైవ్ ఉంది అది.
సెవెన్ ఫైవ్. అసలు ఎంత బాగుందండి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో అసలు శారీ మనకు వచ్చే ధర. నేను చెప్పేది హోల్సేల్ వాళ్ళకి కాకుండా, హోల్సేల్ వాళ్ళకి మళ్ళీ వేరే ఉంటుందండి. ఎక్కువ కొనుక్కోవాలనుకుంటే కనుక మీరు
అది इसमें డిఫరెంట్ డిజైన్ मिलेगा, డిఫరెంట్ కలర్ मिलेगा.
అయితే ఇప్పుడు కూర నా చీర క్యాన్సిల్ అండి, ఈ చీర కొందామని డిసైడ్ అయిపోయాను.
ఇవి ఇవి డిజైన్,
అంత బాగుంది ఈ చీర, చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
ఇవి డిజైన్. అదే అమ్మాకు అమ్మాకు అదే
నేను రెండు కోరా శారీస్ తీసుకున్నానండి, అవి కూడా మీకు చూపిస్తాను నేను. నాతోటి కూడా మేడం వచ్చారు, ఆవిడ కూడా రెండు చీరలు చినియా కొన్నారు.
ఏవి అమ్మా
వావ్, ఈ రెండులో ఏది బాగుంది ఏది బాగుందో చెప్పండి.
ఇది
బ్యూటిఫుల్ కలర్ ఇది బాగుంది కదా, ఇదే బాగుంది, లైట్ కలర్ చాలా బాగుంది.
ఇవి కలర్ గ్రే
బ్యూటిఫుల్ శారీ భయ్యా. సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మనకు వచ్చే ధర అండి.
ఫైవ్ హండ్రెడ్ ఉంది.
మీరు ఒకవేళ ఒక ట్వంటీ శారీస్ టెన్ శారీస్ అలా కావాలనుకుంటే మీకు హోల్సేల్ ప్రైస్ పడుతుందండి. ప్యూర్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో అసలు.
ఇవి
Silver border and gold border
ఇది కంట్రాస్ట్ కలర్ ఉంది.
కానీ చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ. పొజిషన్ ప్రింట్కి ఏంటంటే ఎంబ్రాయిడరీ చేస్తూ హైలైట్ చేశారండి. కొత్త వెరైటీ.
इसमें दो कलर आएगा। ये बूटा का है,
ఇది ఇంకా బాగుంది శారీ.
ఓన్లీ టూ కలర్ ही बनता है इसका। एक लेवेंडर कलर है,
నేనే ఇవాళ ఒక ఫిఫ్టీ థౌజండ్ శారీస్ కొనేలా ఉన్నానండి, అంత బాగున్నాయి చీరలు. ఎంత బాగుందో చూడండి.
एक लाइट मस्टर्ड येलो, ఇవి కలర్.
రెండు వైపులా కూడా మనకి బార్డర్ ఈక్వల్గా వచ్చి. వా, బ్యూటిఫుల్ శారీ.
ఇది బాగుంది,
బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఉందండి. మనకి బ్లౌజ్ ఇలా వచ్చింది, పట్టు బ్లౌజ్, పట్టు బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది.
డిఫరెంట్ ఉంది, చిన్న చిన్న బుట్టి ఉంది. అది మంచి క్లాత్ ఉంది.
క్లాత్ కూడా స్మూత్ ఉంది మంచిగా, చాలా బాగుందండి.
అది
మీరు కనుక శారీ బిజినెస్ చేస్తూ బెనారస్లో ఒక మంచి హోల్సేల్ స్టోర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే కనుక Absolute Fashions మన బెనారస్ గ్యాలరీ వాళ్ళదేనండి.
అది
నేను మీకు వీరికి సంబంధించిన ఫోన్ నెంబర్ అలాగే వీరి అడ్రస్లు అన్నీ కూడా నేను ఇస్తాను. మీరు బెనారస్కి వస్తే డైరెక్ట్ ఇక్కడికి వచ్చి కూడా మీరు తీసుకోవచ్చు. అలాగే మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా వారణాసికి వచ్చినప్పుడు చీరలు కొనుక్కోవాలనుకుంటే కనుక నేను వీరి నెంబర్స్ ఇస్తాను. మీరు వచ్చి రీటైల్ ఇదే ధరకి మనకు వచ్చేస్తాయి. మీరు అలా ఎన్ని కావాలన్నా కూడా పర్చేజ్ చేయొచ్చు. ఇంకొక చిన్న మాట ఏంటంటే మీ అందరికీ ఇంత దూరం వచ్చినప్పుడు చిన్న చిన్న చీరలు చూస్తున్నారు, అలా కొనకండి. నేను ఇందాక ఎవరో కూడా కొన్నారు రెండు వేలు మూడు వేలు టూ థౌజండ్ త్రీ అవి వేస్ట్. ఇవి మనకి ప్యూర్ మంచి రేటుకి వస్తాయి కదా.
ప్యూర్.
సో ఇలా మీరు పర్చేజ్ చేసుకుంటే ఈ శారీ మీకు మనం రెగ్యులర్గా కొనే ధర కంటే కూడా చాలా తక్కువ ధరకు వస్తుంది కాబట్టి ఒక మంచి చీర కొనుక్కున్న ఫీల్ కలుగుతుంది. ఇక శారీ బిజినెస్ వాళ్ళకైతే ఇది బెస్ట్ ప్లేస్ అండి. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను, మీరు చక్కగా మీరు స్టోర్ని విజిట్ చేసి మీరు తీసుకోవచ్చు.
అది
బహుత్ అచ్చా శారీ, <laughs> చాలా బాగుంది.
పళ్ళు పొజిషన్.
బ్యూటిఫుల్ శారీ అండి, చాలా చాలా బాగుంది. Thank you భయ్యా, thank you so much. నాకున్న కొద్ది సమయంలోనే మీరు వెంటనే రండి మేడం అన్నారు. నేను మీరు కాల్ చేయగానే రా రా మీరు వచ్చేసేయండి మేడం, మీకు షూట్ చేసుకుందరు కానీ అన్నారు. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని నేను ఒక షూట్ చేసి నేను మీకు అందిస్తున్నాను. మీరు కనుక వేసే వేసే కొత్త వెరైటీ కదా, వేసే
అది
ఇంకొక వెరైటీ శారీ అండి.
ఇవి
ఇలా తీస్తూ పోతే వీళ్ళ దగ్గర చాలా శారీస్ ఉన్నాయి. మనకి వీడియో ఎంత లెంత్ అయినా సరిపోదు. ఏం పడుతుంది?
ఇవి రావ్ సిల్క్ ఉంది, చిన్న చిన్న బుట్టి ఉంది, పళ్ళు సెల్ఫ్ కలర్ ఉంది.
రా సిల్క్. అచ్చా, కిత్నా పై?
Five five इसका five thousand five hundred.
five five. ఇది కూడా బాగున్నాయండి, ఫైవ్ ఫైవ్. కలర్స్ చూసుకోండి.
అది స్టాప్ కరో.
ఫైవ్ ఎయిట్ है इसका, ఫైవ్ ఎయిట్ इसका ఫైవ్ ఎయిట్ है.
అచ్చా, ఆహా, ఓకే, చాలా బాగుందండి ఇది కూడా.
అది
అసలు కలర్స్ చూసుకోండి, ఏదైనా నచ్చితే ఇది ఒకటి కూడా మీరు తీసుకోవచ్చు.
వేరే కలర్ వేరే డిజైన్,
ఇవన్నీ మనకి ఎయిట్ థౌజండ్ లేనిది రావండి, హోల్సేల్ ధరలో మనకు వస్తున్నాయి.
అది వేరే కలర్ వేరే డిజైన్.
చాలా బాగున్నాయి కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
అది ప్రైస్ ఉంది ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్.
అచ్చా, five thousand eight fifty eight.
ఇవి Eight hundred.
అచ్చా,
ఇవి కూడా బాగుంది.
చాలా చాలా బాగున్నాయి. సారీ, ఇవి మనకి సెవెన్ ఫైవ్ ఆ రేంజ్లో కూడా ఉంటున్నాయండి. మనకి ఇక్కడ హోల్సేల్లో మనం మనకొచ్చే ధర నేను చెప్పేది, శారీ బిజినెస్ వాళ్ళకి ఇంకా తగ్గుతుందండి, ఇంకా చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుంది. చాలా మంచి కలెక్షన్ ఉంది మీరు కదా.
అది మంచి కలర్ ఉంది.
ఇది కూడా చాలా బాగుంది, ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషన్.
ఇవి కలర్,
అలా వేస్తూ ఉంటే <laughs> చేసుకుంటూ వెళ్ళిపోతాం, షూటింగ్ తీసే వాళ్ళకి చేయి పెడుతుంది, అంత బాగున్నాయండి శారీస్ అన్ని కూడా.
ఇవి
బ్లూ కూడా చాలా బాగుంది శారీ, బ్యూటిఫుల్ శారీస్.
లైట్ ఎల్లో ఉంది, బేబీ పింక్ ఉంది,
ఇది కూడా చాలా బాగుంది. మీరు తీసుకున్న చినియా పట్టులోనే ఇంకొక టైప్ అండి ఇది, అంటే కలర్స్ కొంచెం పేస్టల్ షేడ్స్, కానీ ఆ రెండు బాగున్నాయి.
అవి యాష్ కలర్ ఉంది,
మేము తీసుకున్న శారీస్ కూడా మీకు చూపిస్తానండి.
అవి వైన్ కలర్ ఉంది, వైన్ కలర్ వేరే డిజైన్.
ప్యూర్ ఫ్యాబ్రిక్, ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి.
అది బాటిల్ గ్రీన్ ఉంది.
శారీ బిజినెస్ వాళ్ళు మినిమం ఎంత పర్చేజ్ చేయాలి?
టెన్ పర్సెంట్ ఉంది,
అచ్చా,
టెన్ పీసెస్.
ఇది కూడా కలర్ చాలా బాగుంది, మంచి కలర్.
ఇవి
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
Video call.
Okay, మీరు వీడియో కాల్లో చూసుకుని కూడా తీసుకోవచ్చండి. ఓకే, సరిపోతుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఇంకా ఇలా చాలా ఉంటూ ఉంటాయండి. మీకు గనక నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి.
ఇవి రాణి, ఇవి రాణి కలర్.
బహుత్ వచ్చా కలర్ కదా.